ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పిందండి. ఏపీలో నాలుగు వరుసల national highway రోడ్డుని మంజూరు అయితే చేసింది. ఇప్పుడు మనం దాని గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఏపీలో కొత్తగా మరో నాలుగు వరుసల national highway అంటూ దానికోసంగా మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఆ బడ్జెట్తో కొన్ని రూట్లలో కేంద్రం ఆమోదం తెలిపింది. అవి ఏ ఏ రూట్లు అనే విషయానికి వెళ్దాం. బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ వార్త వినిపించిందండి. సుమారుగా మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు బద్వేలు టు నెల్లూరు నాలుగు వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి అయితే కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ యొక్క కేబినెట్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నారు. జాతీయ రహదారి national highway అరవై ఏడులోని బద్వేలు గోపవరం గ్రామం నుంచి జాతీయ రహదారి national highway సిక్స్టీన్లోని గురువిందపూడి వరకు బద్వేలు టు నెల్లూరు నాలుగు వరుసల నేషనల్ హైవేకు ఆమోదం తెలిపింది. Design build finance operator transfer రీతిలో ఈ జాతీయ రహదారిని అభివృద్ధి చేయడానికైతే ఆమోదం తెలిపింది. బద్వేలు నెల్లూరు నాలుగు వరుసల జాతీయ రహదారి నూట ఎనిమిది లేదా నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర నిర్ణయ నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం మూడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఈ సమావేశంలోనే నాలుగు వరుసల బద్వేలు నెల్లూరు కారిడార్ నిర్మాణానికి ఆమోదం లభించింది. రాష్ట్రంలోని మూడు ఇండస్ట్రియల్ కారిడార్తో అనుసంధానం లభించిందట. ఈ విషయం నేరుగా కేంద్రమే చెప్తుంది. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లోని కొప్పర్తి నోడోన్, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లోని ఓర్వకల్లు నోడ్, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో కృష్ణపట్నం నోడోన్ను అనుసంధానం చేయవచ్చని కేంద్రం భావిస్తూ ఉంది. మరోవైపు బద్వేలు నెల్లూరు కారిడార్ని వైఎస్ఆర్ కడప జిల్లాలోని అరవై ఏడవ జాతీయ రహదారిపై ఉన్న గోపవరం వద్ద గ్రామం నుంచి శ్రీపొట్టి నెల్లూరు జిల్లా పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై ఉన్న కృష్ణపట్నం పోర్టు జంక్షన్ వద్ద ముగుస్తుంది. ఈ జాతీయ రహదారి నిర్మాణం పూర్తయితే కృష్ణపట్నం పోర్టు కూడా అనుసంధానం పెరగనుంది. ప్రస్తుతం బద్వేలు నెల్లూరు మధ్యన ఉన్న రోడ్డు ద్వారా బద్వేలు నుంచి కృష్ణపట్నం పోర్టుకు వెళ్ళాలంటే నూట నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉండగా బద్వేలు నెల్లూరు నాలుగు వరుసల జాతీయ రహదారి నిర్మాణం పూర్తయితే కనుక నూట ఎనిమిది కిలోమీటర్ల వరకు తగ్గుతుంది. ఫలితంగా ముప్పై మూడు కిలోమీటర్ల మేర కలిసి రానుంది. అలాగే గంట సమయం ఆదా అవుతుందని అధికారులు చెప్తున్నారు. అలాగే బద్వేలు నెల్లూరు నాలుగు వరుసల జాతీయ రహదారి ప్రాజెక్టు కారణంగా స్థానికులకు ఉపాధి అవకాశాలు కూడా లభించనున్నాయి. ఈ ప్రాజెక్టు కారణంగా ప్రత్యక్షంగా ఇరవై లక్షల పని దినాలు, పరోక్షంగా ఇరవై మూడు లక్షల పని దినాలు లభిస్తాయి కేంద్రం అంచనా. అలాగే ప్రతిపాదిత కారిడార్ ద్వారా ఆర్థిక కార్యకలాపాలు పెరిగిన అదనపు ఉద్యోగ ప్రయోజనాలు కూడా లభిస్తాయని కేంద్రం చెప్తా ఉందండి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ విషయంలో కేంద్రం చూపు బాగానే ఉందని చెప్పాలి.